పింగళి వెంకయ్య తెలుగువారి కావడం తెలుగు ప్రజలంతా గర్వించదగ్గ విషయమని ఏయూ న్యాయ కళాశాల ప్రిన్సిపాల్ ఆచార్య సీతామాణిక్యం అన్నారు. జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా ఏయూ న్యాయ కళాశాలలో స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం రావడానికి పింగళి వెంకయ్య రూపొందించిన జాతీయ పతాకం ఎంతో స్ఫూర్తినిచ్చిందని అన్నారు. విద్యార్థుల్లో దేశభక్తి, జాతీయ సమైక్యత పెంపొందించడానికి స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ చేపడుతున్న కార్యక్రమాలను అభినందించారు. ఆచార్య కె పల్లవి మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒకరోజు ముందుగా
జెండా ఉంచా రహే హమారా 25,000 చదరపు అడుగుల త్రివర్ణ పతాక ప్రదర్శనలో విద్యార్థులందరూ పాల్గొనాలన్నారు.
ఉత్తరాంధ్ర విద్యార్థి సేనా వ్యవస్థాపకులు డాక్టర్ సుంకరి రమణమూర్తి మాట్లాడుతూ జాతీయ జెండా అంటేనే యువతకు గుండె ధైర్యమని, ఆ స్ఫూర్తి పింగళి వెంకయ్య ద్వారానే వచ్చిందని అన్నారు. స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ వ్యవస్థాపక అధ్యక్షులు రాజేటి బసవకృష్ణమూర్తి మాట్లాడుతూ విద్యార్థుల్లో జాతీయ సమైక్యతను పెంపొందించడానికి స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ అహర్నిశలు కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఆచార్యులు Vijayalakshmi, LVK Prasad, Rajyalakshmi, Chandrakala, students united network సభ్యులు కర్రి నరేష్, మహమ్మద్ ఇషాక్, శివాధలాయి, కొయ్య రామకృష్ణ, సంగా శ్రీవిద్య, ఫణీంద్ర, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.
Great celebrations of 77th Independence Day celebrations. In this context, the celebrations are started with the 2nd August, which is the birth anniversary of Sri Pingali Venkaiah Garu. In this context, Students United Network, the founder is Sri Basava Krishnamurthy. Yes, I feel proud to say that he is our alumnus. Basava Krishnamurthy, I invite Basava Krishnamurthy to come on to the dais. The founder of Students United Network, he has planned to celebrate these celebrations right from the beginning, the birthday of Pingali Venkaiah Garu till the Independence Day. Okay. Today we are paying tributes to Pingali Venkaiah Garu, and it will be continued, the celebrations will be continued till the Independence Day. The other important event is, tricolor flag rally. You know what is the measurement of the flag? 25,000 square feet. That is a mega, mega event that it will be taken place a day before Independence Day on 14th August 2024 by 10 o'clock from Central Park as Government Women Degree College. Okay, and everybody can participate in this mega event. And to start our program, I am also inviting Professor Rajalakshmi Garu, Emeritus Professor.
ఇక స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ విషయానికి వద్దాం. 2009కి ముందు కాంగ్రెస్ పార్టీ విద్యార్థి సంఘం ఎన్ఎస్యుఐకి విశాఖ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసేవాడిని. ఆ సందర్భంలో రాష్ట్ర విభజన, కాంగ్రెస్ పార్టీ తీరు నచ్చక కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని ఒక విద్యార్థి సంఘం విద్యార్థుల కోసం ఉండాలని చెప్పి స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ 2010 జూలై 13వ తేదీన ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు 14 సంవత్సరాలు పూర్తి చేసుకొని 15వ సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. మరి ఆ రోజు నుండి కూడా విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని, విద్యార్థుల్లో దేశభక్తిని, జాతీయ భావాన్ని పెంపొందించాలని మేము అహర్నిశలు కూడా కృషి చేస్తా ఉన్నాం. మా ఆర్గనైజేషన్ నుండి ఒక 4 కార్యక్రమాలు మీకు వివరిస్తాను. జై హో కలాం, ఆప్కో సలాం. కలలు కనండి, ఆ కలను సాకారం చేసుకోండి అంటూ యువతను, విద్యార్థులను నిరంతరం కూడా లక్ష్య నిర్దేశం దిశగా నడిపించిన మహోన్నత వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని 2015 ఆగస్టు జూలై 27వ తేదీన ఆయన స్వర్గస్థులయ్యారు. ఆ తర్వాత 2015 అక్టోబర్ 15వ తేదీన ఆయన పుట్టినరోజుకి తెలుగు రాష్ట్రాల్లోని అబ్దుల్ కలాం గారి మొదటి విగ్రహాన్ని ఏర్పాటు చేసింది స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్కే. ఈరోజు మేము గర్వంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా జయహో జనగణమన కార్యక్రమం, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన జనగణమన కార్యక్రమం 2012వ సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్తో కలిపి ప్లాటినం జూబ్లీ గ్రౌండ్స్లో సెంటినరీ సెలబ్రేషన్ చేశాం. ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా శ్రీ గురుభ్యో నమః, మనకి చదువు నేర్పిన గురువుల్ని గుర్తించుకోవాలని చెప్పి ప్రభుత్వం ఎవరైతే ఉత్తమ ఉపాధ్యాయులను గుర్తిస్తుందో వారితో పాటుగా స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ కూడా ఉత్తమ ఉపాధ్యాయులను, ఆచార్యులను గుర్తించి వారిని సన్మానించుకునే గొప్ప కార్యక్రమం. ఇది కూడా ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్లో నిర్వహిస్తాము. అదేవిధంగా 14 సంవత్సరాలు ఈ కాలంలో సుమారుగా 1000 మందికి పైగా యువత, విద్యార్థులు రక్తదానం చేయడం జరిగింది. వ్యక్తిగతంగా నేను కూడా 50వసారి గత నెలలో రక్తదానం చేయడం జరిగింది. మరి ఈరోజు ఇప్పుడు మనం నిర్వహిస్తున్న గొప్ప కార్యక్రమం జెండా ఉంచా రహే హమారా.
జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారిని స్మరించుకుంటూ ఆగస్టు 2వ తేదీ నుండి 30, ఇంకా ఆగస్టు 14వ తేదీన స్వతంత్ర దినోత్సవానికి ఒక రోజు ముందుగా 25,000 ఫ్లాగ్ ర్యాలీ చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కళాశాల ప్రిన్సిపల్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. మాట్లాడాల్సిందిగా శంకర రమణమూర్తి గారిని కోరుతున్నాను.
గుడ్ స్టూడెంట్ అంటే గుడ్ స్టూడెంట్ అని ఎందుకు చెప్పొద్దు మేడం అంటే రెండు సార్లు మళ్ళీ రీఅడ్మిషన్. బట్ తర్వాత ఏదైతే అటెండెన్స్ ఉందో అదంతా కూడా తను ఏది ఇక్కడ చేయాలో అంటే be a Roman in Rome. మీరు ఎవరు బయట ఎలా ఉన్నా ఇక్కడ స్టూడెంట్స్ స్టూడెంట్ లాగా ఉండాలి అన్నది నేను అబ్బాయిలో చూసాను. Even he has a establish Mana Bheemili news paper తను ఎడిట్ చేస్తున్నారు. మన భీమిలి ఉంది. తర్వాత can I disclose about that? So అంటే నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, not because of praising him, even he has some such type of background. తను డిసిప్లైన్ స్టూడెంట్ గానే ఉన్నాడు according to my knowledge. So because of that I would like to congratulate. ఇంకా ఈ జెండా ఊంచా రహే హమారా. సో ఈ ఒకసారి ఫస్ట్ చేసినప్పుడు మన కాలేజ్ నుంచి ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈసారి కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీరంతా కూడా పార్టిసిపేట్ చేస్తారని. So on behalf of my NSS volunteers and our students, we are ready to participate. Okay, చెప్పచ్చా? With the permission of our principal, మళ్ళీ మేడం తర్వాత. So anyway, so here one thing, as my beloved teacher Rajalakshmi madam said, ఒకటి బాధ్యతని గుర్తు చేసుకోవాలి. It's not a celebration, it's not an event, it's a responsibility. So please bear it in mind, it is a responsibility. August 1st, only August మంత్లోనే కాదు. So forever we are as a responsible citizen, so that is our responsibility to upheld the very spirit, true spirit of the flag. Thank you, thank you very much for giving this opportunity.
మాకు గౌరవనీయులు ప్రిన్సిపల్ గారికి కూడా మరోసారి నమస్కారాలు. స్టాఫ్ అందరికీ, టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
ఈరోజు చాలా గర్వంగా గొప్పగా ఉంది. ఇట్లాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించిన స్టూడెంట్ యునైటెడ్ నెట్వర్క్ ని, అదేవిధంగా ఆ వ్యవస్థాపక అధ్యక్షులు రాజేటి బసవకృష్ణమూర్తి తమ్ముడిని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన ప్రిన్సిపల్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను, టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా. నేను కూడా ఈ కళాశాల స్టూడెంట్ని. 1999, 2002లో లా చేశాను. ఇక్కడ అనేక ఉద్యమాలకి కేంద్ర బిందువుగా మారాను. నా సర్టిఫికేట్ కూడా హైకోర్టులో డెసిషన్తో తీసుకున్నాను ఇక్కడ. అది ముఖ్యంగా ధన్యవాదాలు. ఇంక విషయానికి వస్తే, మనం సినిమాల్లో చాలా వరకు డైలాగులు వింటాం. జెండాకుండేంత పొగరు ఉంటుంది మాకందరికీ, భారతీయులందరికీ అని మీరు చాలాసార్లు విని ఉంటారు. ఒక జాతీయ సమైక్యతావాదాన్ని ఉన్నతంగా విభిన్న రంగాల్లోంచి, విభిన్న మతాల్లోంచి, విభిన్న కులాల్లోంచి అందరినీ ఏకతాటి మీదకు తీసుకొచ్చే అద్భుతమైన ప్రక్రియ జెండా, జాతీయ జెండా రూపకల్పన. అలాంటి జాతీయ జెండా రూపకల్పన చేసిన మహనీయులు పింగళి వెంకయ్య గారు తెలుగు గడ్డ మీద పుట్టడం అనేది మనందరి తాలూకా పూర్వజన్మ సుకృతం, ఆయన తాలూకా ఇదనమాట. అలాంటి దశలో ఈరోజు పింగళి వెంకయ్య గారిని స్మరించుకుంటున్నాం. మన తెలుగు గడ్డ మీద మనం ఒక్కరమే స్మరించుకోవడం లేదు, యావత్ భారతదేశం పింగళి వెంకయ్య గారిని స్మరించుకుంటుంది. అది ఈ తెలుగు జాతి గొప్పతనం. అలాంటి పింగళి వెంకయ్య గారిని మనందరం స్మరించుకోవడం మన తాలూకా అదృష్టంగా భావిస్తూ, నాకన్నా మా టీచింగ్ స్టాఫ్ చాలా పెద్దవారు ఉన్నారు, ఎక్కువగా మాట్లాడకు, మేమంతా రాజకీయాల్లో ఉంటాం కాబట్టి రెగ్యులర్ మాట్లాడుతూనే ఉంటాం. విద్యార్థి మిత్రులకు అందరికీ కూడా కొంత ఇబ్బంది ఉంటుంది. దయచేసి మరోసారి పింగళి వెంకయ్య గారికి మనస్ఫూర్తిగా ఘన నివాళులు అర్పిస్తూ, ఉత్తరాంధ్ర విద్యార్థి సేన తరఫున, స్టూడెంట్ యునైటెడ్ నెట్వర్క్ తరఫున ఘన నివాళులు అర్పిస్తూ మరోసారి జోహార్ పింగళి వెంకయ్య గారు.
మీరు ఆగస్టు 2, 1876 పుట్టారు. మనం తెలుసుకోవాల్సిందే వారి పుట్టిన జన్మదినం. వీరు భట్ల పెనుమర్రు అనే గ్రామం మచిలీపట్నంలో పుట్టారు. భారత జాతీయ పతాకం రూపకర్త, జెండా వెంకయ్య అనే పేరు, పత్తి వెంకయ్య గారు అనే పేరు, డైమండ్ వెంకయ్య గారు అనే పేరు, జపాన్ వెంకయ్య గారు అనే పేరు. వీరు విద్యా శాస్త్రీయ రంగాలకు చేసిన సేవ అనితరమైనది. విజయవాడలో తిరంగా జెండా పరుగు తీసినటువంటి పింగళి వెంకయ్య గారు, వారి గురించి రెండు ముక్కలు కవిత రూపంలో రాశాను. Our Indian national flag. ఎగరాలి ఎగరాలి మువ్వన్నెల జెండా, వేనోళ్ళ పొగడాలి మన జెండా, పింగళి వారి మువ్వన్నెల భావాలను అద్దం పట్టే మన జెండా, సదా నిలవాలి ప్రతి భారతీయ గుండెల్లో.
ప్రపంచ ఖ్యాతిని ఎలుగెత్తి చాటే మన జెండా, దేశభక్తి విలువల మాలికగా నిలిచే మన జెండా, ఎగరాలి ఎగరాలి మన జెండా, మరింత అభివృద్ధికి ఇది మార్గదర్శి కావాలి ఈ జెండా. సామాజిక విలువల సమాహారం, భారతీయ మనోభావాల మాలిక, ధర్మ నిరతిని చాటే అశోక చక్రం, సుపరిపాలనా విధానాల కది భావజాల యంత్రాంగం, యంత్రాంగ రాజ్యాంగ దీపిక. ప్రతి భారతీయుని సన్మార్గ స్వచ్ఛ వ్యక్తిత్వం, పచ్చని వృక్ష జంతుజాల సంపద, పక్షుల కిలకిల రావాలతో ప్రకృతి పులకించే ఆనంద ఆహ్లాదం, ఎందరో పుణ్యమూర్తుల ఘనకీర్తి కిరీటాల చారిత్రక తార్కాణం, మానవీయతా భావాల ఆదర్శం మన ఈ పుణ్యభూమి. అలుపెరగని ఎన్నో త్యాగ నిరతులను స్వాతంత్ర్య సమర పోరాట యోధులు, నాయకులు, మహానుభావులందరినీ గుర్తుకు తెచ్చే మువ్వన్నెల జెండా ఎగరాలి ప్రతి భారతీయుని గుండెల్లో. కాషాయం మన అంకిత భావం, సౌర ప్రతీకలకు నిదర్శనం. ధవళవర్ణం మన నిజాయితీ, స్వచ్ఛత, అంకిత భావాలకి ఆలవాలం. ఆకుపచ్చని అభివృద్ధి శుభ సూచనై నిలుస్తుంది. మన రాజ్యాంగ అధినేతల త్యాగనిరతి అంకిత భావాల ధర్మచక్రమై అలరాడుతోంది. అదిగో పై పైకి ముచ్చటగా ఎగురుతున్న మన మువ్వన్నెల జెండా, రెపరెపలాడుతూ ఎగిరే మన జెండా. భారతీయతా భావం ఉట్టిపడేట్లు చేయాలి. ప్రతి భారతీయుని గుండెల్లో రెపరెపలాడుతూ ఎగరాలి మన జాతీయ జెండా.
Real.